గత రెండు నెలల నుండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, అఘాయిత్యాలు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసం, ఇక్కడ నుంచి మొదలుపెట్టి చివరికి పోలీసుల మీద కూడా దాడులు, బూతులు, ఐఏఎస్ల మీద కూడా దాడులు, దాడులు అంటే బూతుల దాడులు కూడా, వాళ్ళని అడ్డుకోవడం, వాళ్ళ మీద తిరగబడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే యాక్చువల్గా సామాన్య పౌరులుగా పోలీస్ వ్యవస్థను సూటిగా ఒక ప్రశ్న అడగాలనుంది. రాత్రి మీరు పడుకున్నప్పుడు మీకు నిద్ర పడుతుందా ఇంతకు? హా, ఇంత దిగజారిపోయి మీ సమక్షంలోనే చంపేస్తూ ఉంటే, మీ సమక్షంలోనే దాడులు చేస్తూ ఉంటే, మీ డిపార్ట్మెంట్ సాక్షాత్ ఒక ఎస్ఐ కాలర్ పట్టుకొని లాగుతూ ఉంటే, నిన్న నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వాళ్ళ అనుచరులు చూసాం, పోలీసు ఉన్నతాధికారుల సమక్షంలో ఆ సిఐ నా కొడుకును బయటకు పంపించండి, వాడిని మేము చంపి పడదొబ్బుతామని చెప్పి డైరెక్ట్గా అంటూ ఉంటే డైరెక్ట్గా అంటూ ఉంటే పోలీస్ చెయ్యి రగ్గొట్టేసి ఆయన ఆసుపత్రిలో ఆ కట్లు కట్టించుకొని వైద్యం చేయించుకుంటూ ఉంటే, అరే ప్రజలను నరికినప్పుడు మీకేమీ చలనం లేకపోవచ్చు, పోనీయండి. ఎంపీల మీద రాళ్ల దాడి జరిగినప్పుడు మీకేం చలనం లేకపోయి ఉండొచ్చు. మీ సమక్షంలోనే కౌన్సిలర్ల మీద కత్తితో పొడుస్తూ ఉంటే మీకు చలనం లేకపోవచ్చు. ఆస్తుల విధ్వంసం జరుగుతూ ఉంటే చలనం లేకపోవచ్చు. ఒక ఎమ్మెల్యే పచ్చి బజారు రౌడీలాగా, ఒక గూండాలాగా ఏకంగా కనుక కారు రూఫ్ ఎక్కి జేసీబీలు పెట్టుకుని ఊరేగుతూ వెళ్ళి వేరే వాళ్ళ ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేసినప్పుడు, కూల్చేసే ఆ పని చేసినప్పుడు మీకు చలనం లేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే అధికార పార్టీకి మీరు ఊడిగం చేయాలి కాబట్టి. కానీ చివరికి మిమ్మల్ని బూతులు తిడుతున్నారే. ఒక ఐఏఎస్ని ఏం తమాషా చేస్తున్నావా, ఇక్కడ నుంచి డాష్ డాష్ అని చెప్పి ఆయన విధులుగా నిర్వర్తించుకోకుండా పక్కన ఉన్న మీ పోలీసులుగానే బూతులు తిట్టి కనీసం ఒక ఐఏఎస్ తన విధులు కూడా చేసుకోనీయకుండా వెనుతిరిగిపోతే కూడా మీరే సాక్షులుగా ఉన్నారే. బట్టిప్రోలో ఒక ఎస్ఐ కాలర్ పట్టుకొని బూతులు తిడితే ఒక సిఐని చంపేస్తామంటే ఏం సార్ పోలీస్ సార్లు మరి ఇంత స్టెప్ డౌన్ అవ్వాలా? అరే మన డ్యూటీ మనం సక్రమంగా చేస్తున్నామా? సక్రమంగా చేయకపోతే చేయకపోతే కనీసం ఇంత దారుణంగా మనం దిగజారిపోవాలా దేనికోసం అనే ప్రశ్న పడుకునే ముందైనా వేసుకోరా సార్? ఏంటి మంచి పోస్ట్ కోసమా? మంచి పోస్ట్ అంటే ఎడన్నా ఎస్ఐ ఎస్ఐ ఉంటారు కదా, ఉంటే స్టేషన్ ఉంటారు, లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్ ఉంటారు, లేకపోతే ఇంకో దగ్గర పోతే ఇంకో దగ్గర పోతే కానీ ఎస్ఐ ఎస్ఐగానే ఉంటారు. కనీసం సాటిస్ఫాక్షన్ అయినా వద్దా అండి? జాబ్ సాటిస్ఫాక్షన్ ఇంత దారుణమా? ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే మీరే సాక్షులుగా, సాక్షులుగా కాదు మీరే బాధితులుగా మిగులుతూ ఉన్నారు కదా. మీరే బాధితులుగా ఆ కాలర్ పట్టించుకొని బూతులు తిట్టించుకున్న ఎస్ఐకి ఆ ఆ ఎస్ఐ సార్ కూడా అనుకోవాలి, ప్రశ్నించుకోవాలి. వేరే వాళ్ళు ఎవరైనా ఆ పని చేసి ఉంటే ఊరుకునే వాళ్ళ సార్ మీరు? ఊరుకునే వాళ్ళ? అధికార పార్టీ వాళ్ళైతే అసలు అధికార పార్టీ వాళ్ళకు రాజ్యాంగం ఒక రకంగా, వేరే వాళ్ళకు ఒక రకంగా ఉందా? ఓసారి రెడ్ బుక్ రాజ్యాంగం కదా ఇక్కడ నడుస్తూ ఉన్నది, నేను మర్చిపోయాను. మరి పోలీసులు కూడా అదే ఫాలో అవుతూ ఉన్నారా? ఎట్లా సార్ నిద్ర వస్తుంది? చివరికి మీరు బాధితులుగా మిగిలినప్పుడైనా కూడా అరే మనం డ్యూటీ చేయాలి అని చెప్పి కూడా అనిపిస్తలేదా? అట్లా కూడా అనిపిస్తలేదా? మీ మిమ్మల్ని మీరే రక్షించుకోలేకపోతే, మీ కాలర్ పట్టుకొని మీరే బూతులు తిట్టించుకున్నా, కనీసం మీ విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పి ఒక కంప్లైంట్ కూడా మీరు చేసుకోలేకపోతే ప్రజలను మీరేం రక్షిస్తారు సార్ అని చెప్పి ప్రజలు అనుకుంటే, ఆ మీ వ్యవస్థ మీద గౌరవమే పోతే గౌరవమే పోతే ఎలా సార్ మీ వ్యవస్థ మనుగడ సాధిస్తుంది? ఏం ప్రయోజనం సార్? ప్రజల మాన ప్రాణ ఆస్తులను రక్షించలేకపోతే, మీ కాకి చొక్కాలను మీరు రక్షించలేక రక్షించుకోలేకపోతే ఎప్పుడు సార్ ఆగుతాయి? ఎంతకాలం సార్ అధికారంలో ఉన్న నాయకులు కాదు, చివరి కార్యకర్తలు కూడా భయపడతారు మీరు. అసలు బేసిక్గా పోలీసులు అంటే చాలా గౌరవం ఉండేది. ఇవన్నీ చూసిన తర్వాత మరి ఇంకా ఆ గౌరవాన్ని ఎందుకు మనం పార్క్ చేసి ఉంచుకోవాలో నాకు అర్థం కావట్లేదు సీరియస్లీ.